ఆ ప్రాంతీయుడిగా, ఉత్తరాంధ్ర వాడిగా మాట్లాడుతున్నాను. మీరెవరు ఈ జన్మకెవరు అప్పిస్తారు? ఎవరికి కావాలి అప్పు అంటే ప్రైవేటైజేషన్ లో భాగమే ఈ అప్పు. మేము దాన్ని పూర్తిగా, అందుకే ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పారు, ఎన్నికలకు ముందు మాట మార్చారు.
ఖండిస్తున్నారు.
అర్థం పర్థం లేని మాటలతో కాలయాపన చేస్తారు. సీజ్ the ship అంటావు, నీకు షిప్ కి సంబంధం ఏంటి అసలు? Who are you to seize the ship? What grounds you have? What capacities you have? అది this is an international ship from Panama. Seize చేయాల్సింది, లెక్కలు తేలుతాయి. బియ్యం అందులోకి వెళ్ళింది. ఈ ప్రభుత్వంలో సీజ్ చేసిన బియ్యం షిప్లోకి వెళ్ళింది. ఎవరి తప్పు? ప్రభుత్వం తప్పు కాదా? ఒకవేళ సీజ్ చేసిన షిప్ ఎవరు సీజ్ చేశాడు దాని బియ్యాన్ని? మంత్రి కదా. మంత్రి సీజ్ చేసినప్పుడు ఆ మంత్రిని పక్కన పెట్టుకొని ఆ మంత్రిని నువ్వు ప్రశ్నించవు. ప్రశ్నిస్తాను, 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 మంత్రిని ప్రశ్నించవు. అక్కడ ఎమ్మెల్యేని మాత్రం తిడతావు. నీ పద్ధతి కాదు. ఎమ్మెల్యే ఏం చేశాడండి? మంత్రి కదా సీజ్ చేశాడు. సీజ్ చేసిన బియ్యం మళ్ళీ షిప్లో ఉన్నాయి కదా. అప్పుడు మంత్రిని అడగకుండా, ప్రభుత్వాన్ని నిలదీయకుండా, అధికారులతో మాట్లాడకుండా సీజ్ the ship అంటావు. సెంట్రల్ గవర్నమెంట్ కే షిప్ సీజ్ చేసే అధికారం లేదు. ఇంటర్నేషనల్ వ్యవహారం అది. దానికి చాలా rules and regulations and formalities ఉన్నాయి. ఇలాంటి అవగాహన లేని, ఇలాంటి కనీస జ్ఞానం లేని, పవర్స్ పట్ల కూడా, డ్యూటీస్ పట్ల కూడా అవగాహన లేని వీళ్ళు రూల్ చేస్తే ఇలాగే ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు అంటాడు చంద్రబాబు నాయుడు, ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చే వాగ్దానాలు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కదా, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ కదా, మేమేమన్నాం? రాష్ట్ర బడ్జెట్ ఇంత. జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం చెప్పాం, అన్న ఆయన ఏదో వాగ్దానాలు చేస్తున్నాడు, మీరు చేసి ఏంటి అన్న, ఇచ్చేద్దామన్నా అని అంటే ఇవ్వలేమని చెప్పాడు. ఇవ్వలేము, నేను అబద్ధం ఆడను, నేను ఇదే స్కీమ్స్ ఇవ్వగలను, ఈ స్కీమ్స్ ను కొంచెం మాడిఫై చేశాను, that's all, అంతకు మించి నేను ఇవ్వలేను అన్న. 3500 మీరు ఇస్తామంటున్నారు కదా పెన్షన్, ఆయన 4000 అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు, ఆ 3 మీరు 4000 అని అంటే వద్దా బాయ్, చేయలేం. అది నిజాయితీ అంటే. చేయగలిగితే చేస్తాను, చేయలేదంటే చేయలేనని చెప్తాను. పోతే ఓడిపోతాం ఓడిపోతాం, గెలిస్తే గెలుస్తాం, మాట మాత్రం నేను తప్పను అని చెప్పిన మొట్టమొదటి మగాడు, ధీరోదాత్తుడు, భారతదేశ చరిత్రలో గ్రేటెస్ట్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఇంతకు మించిన వాడు లేడు, రాడు. అదే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? నేను ఇచ్చేస్తాను అని చెప్పాడు. ఎంత అవుతుందో తెలుసు అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బడ్జెట్ కనీసం 2 లక్షల కోట్లు ఒక ఏడాదికి అవుతుంది. 2 లక్షల కోట్లు అయ్యేటప్పుడు నేనే బడ్జెట్లో చూశాను, మేము బడ్జెట్లో ఆధారం. మొదటి బడ్జెట్ ఓటాన్ అకౌంట్ పెట్టుకుంటాం, ఎలక్షన్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఎవడైనా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టాడండి? ఎందుకు పెట్టాడో తెలుసా? వాస్తవాలు చెప్పలేక అబద్ధాలు ఆడారు కాబట్టి. ఈ రాష్ట్రానికి 15 లక్షల కోట్లు అప్పు ఉందన్నావు, గవర్నర్ గారి చేత 10 లక్షల కోట్లు అప్పు ఉందని చదివించావు, అంటే 5 లక్షల కోట్లు కిందకు వచ్చావు. 5 లక్షల కోట్లు ఏమైంది? అబద్ధం ఆడావు జనంకి. సరే, గవర్నర్ గారి చేత నువ్వు మాట్లాడించిన మాటనే కన్సిడరేషన్ చూసుకుందాం. గవర్నర్ గారు తన నోటి నుంచి 10 లక్షల కోట్లు అప్పు అంటే నేను బుక్స్ లో చెక్ చేశాను కౌన్సిల్లో, 6,42,000 కోట్లు ఉంది అప్పు.
మీరు చెక్ చేశారు.
ఇక మెంబర్గా మేము ప్రశ్నించాం, అది 6,42,000 కోట్లు ఉంది. ఇది ఏ అప్పు తెలుసునండి? రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన అప్పు, చంద్రబాబు నాయుడు 14 నుంచి 19 వరకు చేసిన అప్పు, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు, అంతా కలిపి 6,42,000 కోట్లు అని ఎవరు రాశారో తెలుసా? సాక్షాత్ చంద్రబాబు నాయుడే రాశాడు బడ్జెట్ బుక్స్ లో. మరి నువ్వు 15 లక్షల కోట్ల అప్పు అని జనంకి ఎందుకు చెప్పావు ఎన్నికలకు ముందు? ఎన్నికలకు ముందు మేము ఓడిపోవడానికి, వాళ్ళు గెలవడానికి ఈ అబద్ధాలే రీజన్, మీడియా సపోర్ట్. ఆ సపోర్ట్ ద్వారా ఈ అబద్ధాల వల్లే జనం నమ్మారు. ఇప్పుడు వాస్తవాలు తెలుసుకున్నారు. 6,42,000 కోట్లని 2 రెట్లు ఎక్కువ చేసి చెప్తావా, అప్పు అని చెప్తావా? మోసం కాదా? సరే, అది ఒప్పుకుంటాను, అబద్ధం ఆడేవు జనం చూసుకుంటారు మా సంగతి. నువ్వేం చెప్పావు? పథకాలు ఆ రోజు ఇస్తానన్నావు. ఇప్పుడేమో ఆ టీవీ వైపు చూసి అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది. ఈ సూక్తి ముక్త వాళ్ళు చెప్పడానికే నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు? ఈ దౌర్భాగ్యమైన మాటలు చెప్పడానికి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు? చూస్తే భయం వేస్తుందని చెప్తావా? రూలింగ్ లోకి వచ్చా? రూలింగ్ లోకి రాకముందు నీకు ఫిగర్స్ తెలీదా? రాష్ట్రంలో అప్పెంతో తెలీదా? ఈ బడ్జెట్ మీరు చేసిన వాగ్దానాలు అమలు చేయగలవో లేదో మీకు స్పృహ కూడా లేదా? మోసం చేశారు కదా, మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మేము మోసం చేయలేదు కాబట్టి అధికారం కోల్పోయాం. అది మా నిజాయితీ. ఇప్పుడు మాధురి చెప్పింది కూడా అదే, నేను చెప్పింది కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారికి నీతి నిజాయితీ ఉంది కాబట్టి మేము ఓడిపోయాం. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు ఆడుంటే మేము సింగిల్గా వెళ్ళామండి ఫైట్కి.
సరే, ఇప్పుడు 2000 ఇప్పుడు
అండ్ మేము డెవలప్మెంట్ చేయలేక కాదు, చేసింది చెప్పుకోలేక అంతే. ఇంకోసారి ఎప్పుడు డెవలప్మెంట్ చేయలేదని అనమాక, సరేనా? చేసింది చెప్పుకోలేదు.
చేసింది చరిత్రలో మొదటిసారి.
నేను అనట్లేదండి, నేను అనట్లేదు. నాది పర్సనల్ ఆన్సర్ కాదు, పర్సనల్ అభిప్రాయం కాదు. బయట జరుగుతున్న వార్తలను బట్టి నేను చెప్పడం జరుగుతుంది.
అదే ఎవరైనా అడిగితే ఇది కూడా చెప్పు అనమాట. చేసిన డెవలప్మెంట్
నాతో పెట్టండి.
సరే సరే సరే,
ఏమని చెప్పు,
ఏ ఒక పని చేయి నువ్వు సహస్ర, ఒక పని చేయి సహస్ర, ఒక పని చేయి.
పెట్టుబడులు సరే, నేను అడుగుతున్న క్వశ్చన్ పెట్టుబడులు
నీకు ఈ రాష్ట్రంలో ఎవడు నచ్చుతాడు, ఎవడు గొప్ప ఆర్గ్యుమెంట్ చేయగలుగుతాడు, డిబేట్ కూర్చోబెట్టేది కాదు.
డిబేట్ పెట్టు.
దమ్ముంటే కూర్చోబెట్టు, ఫిగర్స్తో నేను వస్తాను. యాజ్ అన్ ఎమ్మెల్సీ గవర్నమెంట్ నుంచి వస్తాను.
నేను డెఫినెట్లీ అయితే అరేంజ్ చేస్తాను సార్,
చెయ్యం
చూడు, గవర్నమెంట్ లో భాగస్వామిగా ఉన్నాను నేను.
అరేంజ్ చేస్తాను
ఇప్పుడు గవర్నమెంట్ లో ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నాను.
పబ్లిక్ వర్క్ కూడా చూస్తాం.
With details, with figures, with evidences నేను వస్తాను. దమ్ముంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తరఫున ఒక్కడంటే ఒక్కడు duvvada srinivas ఎదురుగా కూర్చుని ఆ ప్రభుత్వం గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ విమర్శలు చేయగలిగితే, తప్పులు చూపించగలిగితే నేను దేనికైనా రెడీ. సవాల్ ఉందా?
సరే, నాకు తెలిసిన కొన్ని నేను అడుగుతాను సార్.
తీసుకురా, నీకు నెల రోజులు టైం ఇస్తా.
పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చారు? పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చారు?
పెట్టుబడి ఒక మాట అడిగావు కదా, ఏదో కూటమి ప్రభుత్వంలో అడిగేస్తే నువ్వు చెప్పేస్తున్నావు కూడా పెట్టుబడుల గురించి.
వచ్చిన పెట్టుబడులు కూడా రివర్స్ వెళ్ళాయి.
పెట్టుబడి రావాలంటే రోడ్లు కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే నీకేం కావాలి? ఫస్ట్ బస్ స్టాప్ కావాలి, బస్సులు కావాలి, లేదా రైల్వే స్టేషన్ కావాలి, రైలు కావాలి, లేదా ఎయిర్పోర్ట్ కావాలి, ఫ్లైట్స్ ల్యాండింగ్ కావాలి.
ట్రాన్స్పోర్ట్.
ఇది కదా ముందు. ఈ రవాణా జరిగితేనే, ఈ రవాణా జరగడానికి రోడ్లు ఉండాలి. రవాణా సదుపాయం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే పెట్టుబడిదారులు వస్తారు. ఆంధ్రప్రదేశ్ ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు సుమారు 927 కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతం ఉన్నది. ఇది చంద్రబాబు నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి గారు అయినా, ఇంకొకళ్ళైనా ఇది నగ్న సత్యం, ఇది వాస్తవం. ఇంత సుదీర్ఘం ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టుబడి పరిశ్రమలకు వెనుకబడి ఉంది? అదే అందులో సగం కూడా 600 కిలోమీటర్లు మాత్రమే ఉన్న గుజరాత్ మాత్రం ఎందుకు ఇండస్ట్రియల్ ఏరియా అయింది? అక్కడ అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి? సముద్ర తీరాన్ని గుజరాత్ లో వాడుకున్నంతగా, మహారాష్ట్రలో వాడుకున్నంతగా ఆంధ్రప్రదేశ్ లో 927 కిలోమీటర్ల సముద్ర తీరాన్ని మనం యూజ్ చేసుకోలేకపోయాం. సముద్ర తీరాన్ని ఎప్పుడైతే యూజ్ చేసుకోగలుగుతామో అప్పుడే రవాణా పెరుగుతుంది. అప్పుడే రవాణా పెరిగినప్పుడు మాత్రమే నువ్వు నేను పిలవక్కర్లేదమ్మా, వాళ్లే వస్తారు. నేను ఎందుకు హైదరాబాద్ వచ్చాను వ్యాపారం పెట్టడానికి? ఇంకెక్కడికి ఎందుకు రాలేదు? ఇక్కడ ఫెసిలిటీ ఉంది కాబట్టి వచ్చాను. నా ఇన్వెస్ట్మెంట్ నేను ఇక్కడ పెట్టడానికి వచ్చాను. అలాగే ఈ ప్రపంచంలో ఏ వ్యాపారికి కూడా నువ్వేం red carpet, green carpet వేయకో, వాళ్ళే వస్తారు. They will come, but you give the values ఇవ్వు, ఆ రోడ్స్ ఇవ్వు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి ఎవడైతే ఆలోచిస్తాడో వాడు మగాడి రాష్ట్రానికి. అలా ఆలోచించిన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా వచ్చినవే 4 సీపోర్ట్లు. 4 సీపోర్ట్ల వల్ల 20,000 కోట్లు ఒక్కొక్క సీపోర్టుకి టర్న్ ఓవర్ వస్తుందని ఎందుకు చెప్పానో తెలుసా? Minimum because of transport, imports and exports, imports and exports. ఇప్పుడు మూలపేట పోర్ట్ మేము ఇచ్చారు జగన్ అన్న. మూలపేట పోర్టుకు ముందు శ్రీకాకుళంలో భావనపాడు పోర్ట్ అని వాగ్దానం ఇచ్చారు. ఎవరో తెలుసా? ఇందిరాగాంధీ గారి కాలం నుంచి ఇచ్చి 50 సంవత్సరాలు అయింది, ఎవడు ఇవ్వలేకపోయాడు. భావనపాడు అలాగే కలగా మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు చెప్పాడు, అందరూ చెప్పారు, ఎవరు చేయలేకపోయారు. ఈరోజు మూలపేట పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు 80% పూర్తి చేశారు ఒక్కేడాదిలో. ఒక్కేడాది ఏప్రిల్ 19, 2023 కొబ్బరికాయ కొట్టారు. ఏప్రిల్ 24కి వచ్చినప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.